వేలకు రాక మిత్రుడు ఒక వీషము జాగనరించనేని కాల్గాచిన పిల్లి బోలె మదిగంతులు వేయుము చూపులెంతయు కాలిమి మారి ఎల్లప్పుడు ద్వారము వంకనే కాల్గాడు ఉద్వేలముగా వినంనిహుడు భీమున్ చీమ చిటుక్కుమన్నతో ఆ తెలుగు పండిట్ భాస్కర్ రెడ్డి సార్ గారు నాకు రెండు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వెళ్ళవెళ్ళ ఆ పరమేశ్వరుడు కాపాడాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ చదువు అబ్బాయి పద్యం మళ్ళీ చదువు.
మా మిత్రుడు శేషన్న గారు నా చిన్ననాటి మిత్రుడు, ఆయన రెండు వందల రూపాయలు నాకు కానుక ఇచ్చారు. వారిని కూడా ఆ దేవుడు ఎల్లవెల్లలా కాపాడాలని కోరుకుంటున్నాను. భవానీ శంకరుడు ఎందుచేతనో ఇంకనూ రాలేదు. ఆహా, మైత్రి యందు ఎంత మహిమ ఉన్నది. వేలకు రాక మిత్రుడు ఒక వీషము జాగలరించనేని వారిన పిల్లివోలె మదిగంతులు వేయును చూపులెంతయు తాళిని వాలి ఎల్లప్పుడు ద్వారము వంకనే దారులవాడు. ఉవ్వేలముగా వినన్నిహుడు వీనుడు సీమచిటు కుమన్నతో ఆ ఆ ఆ మా మిత్రుడు రామరన్న గారు నాకు వంద రూపాయలు కానుక ఇచ్చారు. హోటల్ రాముడు భవాన్ శంకర్ అన్ని ఆడతాడు. ఆయన వంద రూపాయలు నాకు కానుక ఇచ్చారు. వారిని వెళ్ళవెళ్ళ ఆ పరమేశ్వరుడు కాపాడాలని కోరుకుంటున్నాను.
అదేమిటయ్యా అలా ఆలోచించుతున్నావు?
వచ్చితివా? నేను వేలకు రాకపోగా ఏదో గ్రామాంతరం పోతే అనుకుంటునే.
గృహాంతరమునకు కాదు కానీ
గృహాంతరం.
గృహాంతరమునకు పోయి పుట్టాడు పరాభవంతో తిరిగి వచ్చాను.
అదేమిటి మిత్రమా?
సరిపోయింది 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 సరిపోయింది.
అదేమిటి మిత్రమా, నీకు పరాభవమనా?
అవును మిత్రమా, చెప్పినచో నీవు కూడా నవ్వుతున్నావు.
ఎంత మాట?
నీ పరాభవం నేను నవ్వుదనా మిత్రమా?
ఆహా, ఊరకండి. నీవు నవ్వని ఏ కాదు, నా పరాభవమును నీ పరాభవము భావించమని కూడా నేను ఎరుగుదు.
మరి మరి చెప్పు, సందేహం ఎందుకు?
చెప్పమంటావా? ఏం లేదు మిత్రమా, మన పట్టణమున చింతామణి అని ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతం ఎప్పుడైనా తమరు వింటిరా?
మనం వినదగిన వృత్తాంతం ఏమున్నది మిత్రమా?
ఓహో, అట్లయినా తమరు వినలేదన్నమాట.
వినలేదు.
మిత్రమా, ఆ చింతామణి రూపమునక రంభ. ఇక సంగీత సాహిత్యములంటావా అపర సరస్వతి. కానీ దాని విద్యా గర్వం మాత్రం మేరలేదు. చదువు రాని ఎడల సార్వభౌముడైనను సరే తన గుమ్మము తప్పలేదు. కంతుడైనచో కన్నెత్తైనను చూడదు. అదే చదవని ఎడల సన్యాసి అయినను గౌరవించు.
అలాగా అలాగైనా అది గర్వం కాదు మిత్రమా, గుణమని చెప్పదగును.
మరి కావచ్చు. ఈ సంగతిలో నాకెందరూ చెప్పినను వేశ్యల పట్ల ఈ విపరీత గుణములని నేను నమ్మలేదు. ఈ పూట ఒక మిత్రుడు ఇందల యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకు నన్ను దాని ఇంటికి తీసుకు. మిత్రమా, ఆహా, దాని ఇంటికి పోదును కదా, దాని మీదే దాని మేడ దాని భోగ భాగ్యంలో ఓహో చెప్పుడు కలుగు కాకుండా వీటన్నిటిని మించి ఆ సౌందర్యమును చూచి పొగుడుటకు నా ముఖము, చూచుటకు నా రెండు కన్నులు చాలకపోవచ్చు. ఆహా, ఏమి ఆ సౌందర్యము!
అలాగా అలాగైనా నా కన్నులు కూడా నీవే తీసుకొని పోలేకపోతేవా?
నీ కన్నులు పోవటమే కదా నా ఈ ప్రయత్నం.
ఏమిటో?
ఏం లేదు మిత్రమా, నీ కన్నులు కాదు కానీ నీ బాలిక మేరకు కొంతవరకు తీసుకుని పోగలిగినచో నాకు ఈ పరాభవమే కలిగింది కాదు. తర్వాత నన్ను తీసుకున్న మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రీయము చేతపట్టినాడు. అతని వెంట వెళ్ళటం బట్టి నేను కూడా ఏమో వెలుగు పెట్టి ఉందో నెపమున నాకు కూడా దండము పెట్టి ఆసనం వేసింది. సరే కూర్చున్నాను. నా మిత్రుడు ఏం చేశాడో తెలుసా? నన్ను ఒక పండితుడుగా చెప్పుకున్నట్టు ప్రారంభించాడు.
ఏం చేశాడు?
అది విని చింతామణి, అయ్యా తమని ఎవరి వద్ద చదువుకున్నారని ప్రశ్నించింది. పోనీ అప్పుడైనా నాకు బుద్ధి ఉండవచ్చును కదా. అది మెచ్చి మేకతోలు కప్పు నన్ను చందమన్నాడు. సకల కళా సంపన్నుడు బిల్వమంగళమూర్తి నాకు బాల్యమిత్రుడై ఉండగా ఆ వేరే వారి వద్ద చదువుకొనవలసిన పని ఏమని ఉయ్యారముగా ఉత్తరం సంగతి మిత్రమా.
ఈ విధముగా నా పేరు దాని చిట్టా ఎక్కించువా?
లేదు మిత్రమా, నీ చదువు, నీ పాండిత్యం, నీ చక్కతనం పూసగుచ్చినట్లు మన కన్ను ముందే అదే చెబుతున్నది.
మరి ఇదేమిటి?
అసలే వేశ్య, ఆ పైన అడవి చదివినది, దానికి ఆ పాటి విచారణ లేకుండా మిత్రమా.
దానికి తెలుగు సరే, కానీ పైసలు చెప్తాను.
ఇక పై ఇక దానికి ఏమన్నది పరాభవమే. చటాలను ఒక శ్లోకం చదివి దీని భావం ఏమైనా అడిగింది. ఆ పాటున్న నా కాళ్ళు చేతులు తలపడింది. అయ్యా శంకరం గారు, తమ సంగతి శాంతంగా తెలియనది, ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు. దీనికి ఏమి చెప్పుతారో తెలుసుకునే రండి. నీ ఆ శ్లోకమును ఒక కాగితం మీద వ్రాసి నాకు ఇచ్చి పంపించారు. చూడు మిత్రమా.
ఏ కాగితము. ఆహా, మంచి ప్రశ్న వేసింది మిత్రమా. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారి నచ సోమయాజి త్రినేత్రధారి నచ శూలపాణి జలంధరిత్రి నగటో మిత్రమా, ఈ పద్యం అర్థమైనదా?
శ్లోకమునకు అర్థము తెలిసిన కదా, భావము స్ఫురించుట.
అర్థం కాలేదన్నమాట. అలాగైనా అర్థం చెప్పట శ్రద్ధగా విను. వృక్షాగ్రవాసి అనగా చెట్టు పైన నచ పక్షి రాజ, పక్షి మాత్రం కాదు.
చెట్టు పైన ఉండును, పక్షి మాత్రం కాదు.
చర్మాంగధారి చర్మము ధరించి ఉండును. నట సోమయాజి, సోమయాజి అనగా యజ్ఞం యాగము క్రతువు చేయువాడు సోమయాజి, అతను కాదు.
అనగా
త్రినేత్రధారి
ఆ ఇప్పుడు అర్థమైంది మిత్రమా.
ఏమిటో
త్రినేత్రధారి అంటే మనకు తెలిసి పరమశివుడే, అంతే కదా? అంతే కదా? పరమశివుడే.
తర్వాత
అదే త్రినేత్రధారి అయినా పరమశివుడు
నటశూలపాణి శివుడు కాదు.
శివుడు కాదు.
చెప్పేద విను. జలంధరిత్రి జలము కలిగి ఉండును. నకఠ కుండ కాదు. నమేఘ మేఘము కాదు. తెలిసినదా?
జలము కలిగి ఉండును, మేఘము కాదు. ఇప్పుడు కూడా నాకు ఇనుకు గుగ్గులేలాగా ఉన్నది మిత్రమా. చెప్పు మిత్రమా తొందరగా. ఏమిటి దాని భావం ఏమిటి?
చెప్పమందువా? టెంకాయ అన్నమాట.
ఏమిటి దీని భావం? టెంకాయ.
అవును మిత్రమా,
ఈ శ్లోకమునకు అర్థము టెంకాయ. టెంకాయ టెంకాయ కదా మిత్రమా.
అవును మిత్రమా.
సరే, వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని చింతామణికి చెప్పి వస్తాను.
ఎందుకు మిత్రమా?
అవును మిత్రమా, దీని అర్థం తెలుసుకుని వచ్చి చెప్తానని నేను మాట ఇచ్చి వచ్చాను.
రావడం వెళ్ళడమేనా?
తొందరగా వచ్చేస్తాను, చెప్పడం రావడం అంతే.
తొందరగా వచ్చేదావు కదా,
ఆ నేను వచ్చేదానికి నీకు ఇచ్చుతూనే ఉండవాలి, సరేనా?
జడే ఉంటాము.
టెంకాయ టెంకాయ కదా, వంకాయ కాదు కదా, టెంకాయ.
అవును కాదు.
సాయం సమయం ఎంత సమ్మోదముగా ఉన్నది. చల్లని పిల్లగాల్పులు చక్కగా విచ్చినప్పుడు తెంపునో ఉల్లసమాడు ఆకాశము వ్యూహములనందని పక్షి సంతతులు మెల్లగా నిందదాటు సిరుమేఘము అయ్యపరాత్రికంతరాకిల్లెడు సూర్యబింబము వచింపగా చెక్కెమే సంధ్య సంపదలు. ఆ ఆ ఆ ఆ ఆ జాను గారు ఆయన నాకు వంద రూపాయలు కానుక ఇచ్చారు.